Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణలో government jobs కోసం నోటిఫికేషన్ అనేది వచ్చింది. తెలంగాణలోని జిల్లా కోర్టుల్లో పర్మనెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది మనకు విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి ఈ రోజే వచ్చింది. ఈ రోజు నుంచే మనకి నోటిఫికేషన్ అందుబాటులో ఉంది వెబ్సైట్ లోపల. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కోర్ట్స్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్లో అర్హతలు, ఖాళీలు, జీతము మరియు మిగతా పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ముందుగా మనకి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ డీటెయిల్ చూసుకున్నట్టయితే మనకు date of publication of the notification, ఈరోజే నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి సబ్మిషన్ కూడా ఈ రోజు నుంచే మొదలైంది. లాస్ట్ డేటు మనకు జూన్ పదమూడు అనేది, అంటే నెల రోజుల వరకు అప్లికేషన్కి సంబంధించి ఇస్తున్నారు. So closing date submission of online application వచ్చేసి పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉంది. అయితే రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. దానికి సంబంధించి మనకు ఆగస్ట్లో ఎగ్జామ్స్ ఉండడానికి టెంటేటివ్ డేట్స్ అని ఇచ్చారు. ఇరవై నాలుగు, ఇరవై ఐదు సాటర్డే సండే అని ఇచ్చారు. సో దానికి సంబంధించి ఈ ఉద్యోగాలు అనేవి మనకు తెలంగాణ రాష్ట్ర కోర్టులలో జడ్జిల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. So government of Telangana direct recruitment the post of district judge entry level. So దానికి సంబంధించి తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ సర్వీసెస్కి సంబంధించిన ఇది మనకు applications invited for the appointment of nine post of district judge entry level. So వీళ్ళకు లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకు దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి T S H C dot G O V dot in అనే వెబ్సైట్, అంటే high court, Telangana state high court నుంచి ఉంది. సో దీనిలో వేకెన్సీలు కనుక చూసుకుంటే మనకు ఈడబ్ల్యూఎస్కి ఒక వేకెన్సీ, అది ఉమెన్కి ఉంది. బీసీఏకి వచ్చేసి ఒక వేకెన్సీ, బీసీబీ ఒక వేకెన్సీ, బీసీడిసి ఒక వేకెన్సీ, బీసీడీలో ఒకటి ఉమెన్కి ఉంది, బీసీఈలో ఒకటి ఉమెన్కి ఉంది. ఎస్ ఎస్సీ వాళ్ళకు రెండు ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్కి ఉంది, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. మొత్తం తొమ్మిది వేకెన్సీలు ఉంటాయి, దానిలో నాలుగు ఉమెన్కి ఉన్నాయి. సో దానికి సంబంధించి మనకు Telangana state judicial services rules ప్రకారం ఉంటుంది. సో ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు అర్హతలు చూసుకున్నట్టయితే ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్, హైకోర్టులో అడ్వకేట్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్. దీనికి సంబంధించి ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్, మినిమం ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో ఎవరైనా ఆల్రెడీ శాలరీ తీసుకుంటూ వేరే దగ్గర గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో కానీ పబ్లిక్ ఇన్స్టిట్యూట్స్లో కానీ పబ్లిక్ సంబంధించిన ఆర్గనైజేషన్లో కానీ వర్క్ చేస్తే వాళ్ళు not eligible కింద ఇచ్చారు. ఏజ్ వచ్చేసి thirty five to forty eight years ఇచ్చారు. సో దానికి సంబంధించి ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అదేవిధంగా ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. వేరే ఇండియన్ సిటిజన్ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లికేషన్ చేసుకోవడానికి రాదు. సో అదేవిధంగా సో మనకు సంబంధించి రిజర్వేషన్స్ కేటగిరీ వైజ్గా మనకు ప్రభుత్వం రిజర్వేషన్స్ ఏ ఉంటాయో దానికి సంబంధించి ఇచ్చారు. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఎగ్జామ్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ తోటి ఎగ్జామ్ ఉంటుంది. దా ఆ ఎగ్జామ్లో స్క్రీనింగ్ టెస్ట్లో నలభై శాతం మార్క్స్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అట్లా వచ్చిన స్క్రీనింగ్ టెస్ట్లో one is to ten ratio కింద ఉన్న వేకెన్సీలను బట్టి ఇప్పుడు తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి కాబట్టి తొంభై మందిని మనకు రిటన్ ఎగ్జామినేషన్కి తీసుకుంటారు స్క్రీనింగ్ టెస్ట్ తర్వాత. If there is no more than candidates who have secured identify qualifying marks లేకపోతే నెక్స్ట్ వాళ్ళని కండక్ట్ చేస్తారు. The marks ఏదైతే ఉందో స్క్రీనింగ్ టెస్ట్లో, సో అదేవిధంగా రిటన్ టెస్ట్కి సంబంధించి ఇచ్చారు. రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి మనకు త్రీ పేపర్స్ ఉంటుంది. So constitution and civil laws, criminal laws and English. So అదేవిధంగా paper two, paper three English ఉంటుంది. సో ఒక్కొక్క పేపర్కి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఇచ్చారు. సో మినిమం మార్క్స్ వచ్చేసి మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. వైవా వాయిస్ కూడా ఉంటుంది థర్టీ మార్క్స్కి. సో వైవా వాయిస్ ద్వారా కూడా మార్క్స్ ఉంటాయి. సో ఫీజు వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ ఫీజు అనేది ఉంది. థౌజండ్ రూపీస్ డీడీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ D D High Court for the state of Telangana, Hyderabad, payable at Hyderabad. Applicants belong to the S C, S T and E W S category వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. Applicants enclose photocopies of certificates attested by the gazetted officer in proof of the eligibility and shall send the application to the Chief Secretary to Government of Telangana, General Administrative Department, Telangana Secretariat, Hyderabad five triple zero double టూకి Chief Secretary not later than five అంటే పదమూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు లోపల మనము అప్లికేషన్ అనేది application for the appointment to the post of district judge entry level in Telangana State Judicial Services Direct Recruitment twenty twenty four అనేది రాసి మనము పంపించాల్సి ఉంటుంది. అయితే ప్రొఫార్మా అప్లికేషన్ ప్రొఫార్మా మనకు అక్కడే ఉంటుంది. సో వెబ్సైట్లో దానికి సంబంధించిన వెబ్సైట్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా మనకు అప్లికేషన్ ఫామ్ ఉంది. సో ఈ అప్లికేషన్ ఫామ్కి సంబంధించి ఫోటో అతికించాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన hall ticket number, office use వస్తుంది. సో అప్లికేషన్ సంబంధించి మన సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మన డీటెయిల్స్ ఎంట్రీ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటుగా మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ పెట్టి, సో ఏమేమి డాక్యుమెంట్స్ పెడుతున్నాం అవన్నీ టిక్ పెట్టి సెల్ఫ్ అటెస్టెడ్ అని ఇచ్చారు. సో అటెస్టెడ్ కాపీస్ కాబట్టి వాటికి సంబంధించి చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం పేపర్స్ పెట్టాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.